Virat Kohli తన అద్భుతమైన ఆట తీరుతో ధనాధన్ క్రికెట్లో కూడా తన సత్తా చాటుతుంటే కొంతమంది అర్థం లేకుండా అతనిపై విమర్శలు చేస్తున్నారు. వాటికి తాజాగా కోహ్లీ గట్టి కౌంటర్ ఇచ్చాడు. గుజరాత్ టైటన్స్ తో మ్యాచ్ గెలిచిన తర్వాత Virat Kohli మాట్లాడాడు. తన స్ట్రైక్ రేట్ పై మాజీ క్రికెటర్ Sunil Gavaskar చేసిన వ్యాఖ్యలను కోహ్లీ పరోక్షంగా ఖండించాడు. బాక్స్ లో కూర్చుని కామెంటరీ చేయడం సులువని, ఆ పరిస్థితుల్లో ఆడితే అసలు విషయం తెలుస్తుందని మండిపడ్డాడు. సన్ రైజర్స్ తో జరిగిన గత మ్యాచ్లో కోహ్లీ స్లో ఇన్నింగ్స్ ఆడాడని, సింగిల్స్ కే పరిమితమయ్యాడని గవాస్కర్ వ్యాఖ్యానించాడు. కోహ్లీ నుంచి rcb అలాంటి ఆటను కోరుకోదని విమర్శించాడు. దీనిపై తాజాగా కోహ్లీ స్పందించాడు. చాలా మంది వ్యక్తులు తన స్ట్రైక్ రేటు గురించి స్పిన్లో సరిగ్గా ఆడట్లేదని మాట్లాడుతున్నారని అన్నాడు. అయితే తన వరకు జట్టుకు విజయాన్ని అందించడమే ముఖ్యమన్నాడు. పదిహేనేళ్లుగా అదే పని చేస్తున్నానని చెప్పాడు. వారు పరిస్థితులను ఎదుర్కోకుండా కామెంటరీ బాక్స్ లో కూర్చుని మాట్లాడడం సరికాదని అన్నాడు. దీర్ఘకాలంగా విమర్శించే వాళ్లకు ఏం జరుగుతుందో తెలుసన్నాడు. గుజరాత్ టైటన్స్ తో జరిగిన మ్యాచ్లో ఫాస్ట్ బౌలింగ్ లో పది బంతులు ఎదుర్కొన్న కోహ్లీ తొమ్మిది పరుగులు చేశాడు. స్పిన్లో ముప్పై నాలుగు బంతులను ఎదుర్కొని అరవై ఒక్క పరుగులు సాధించాడు. ipl లాంటి విధ్వంసకరమైన టోర్నీలో నూట నలభై ఏడు ప్లస్ స్ట్రైక్ రేట్తో పది మ్యాచ్ల్లో ఐదు వందల పరుగులు చేసి టాప్ రన్ స్కోరర్గా నిలవడం విమర్శకులకు చిన్న విషయంలా అనిపిస్తుందా అంటూ కొంతమంది మాజీ క్రికెటర్లు సైతం కోహ్లీకి మద్దతుగా నిలిచారు.